ఇక రైతు మహిళ యువత నామ సంవత్సరం అంట దీనికి. అంటే బేసిక్గా మనము కొత్త సంవత్సరానికి ఉగాది రోజు ఒక పేరు ఉంటుంది, ఆ పేరు పెట్టుకుంటాం. కానీ ఇంగ్లీష్ సంవత్సరానికి కూడా మన పేరు పెడుతున్నాడు ముఖ్యమంత్రి గారు. దాని పేరు ఏంటంటే రైతు మహిళ యువత నామ సంవత్సరం అంట. సో కొత్త సంవత్సరంలో కొత్త పింఛన్, ఇది కొత్త పింఛన్ గురించి ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రధానంగా రాసింది. ఇది కూడా మనము ఇక్కడికి వచ్చిన తర్వాత వివ వివరంగా మాట్లాడుకుందాం. ఇక కూలీల నుంచి సాఫ్ట్వేర్ దాకా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ దాకా తాగుడే తాగుడు అని చెప్పేసి ఒక వార్త రాసింది. నిన్న ఒక్క రోజునే ముప్పై తారీఖు వరకు ఒక్క రోజే నలభై కోట్ల లిక్కర్ సేల్ అయింది. మరి నిన్న ఎంత తాగి ఉంటారు? పీపాలు పీపాలు తాగి ఉంటారు నిన్న నిన్న పీపాలు పీపాలు తాగి ఉంటారు. సో కాబట్టి నిన్నటి రోజున మొన్నటి రోజున ఫుల్ తాగిరని చెప్పేసి ఒక వార్త. మూడు వందల స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేస్తున్నది, మిగిలిన రెండు వందల నలభై మూడు స్థానాల్లో మిత్రపక్షాలకు అవకాశం ఇస్తుందని నేషనల్ వార్తలు ఒకటి తీసుకుంది ప్రధానంగా. ఇక మంత్రి మాజీ మంత్రి ktr మాట్లాడేటువంటి ట్వీట్ ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేసిర్రు. ఏంటంటే ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టాల్సిందే అని చెప్పేసి ఒక నెటిజన్ చెప్పినటువంటి మాటను కోట్ చేస్తూ ఆయన మాట్లాడు, దానికి సంబంధించి ఈ ఆంధ్రజ్యోతి రాసింది. ఇక విశాఖలో గ్యాంగ్ రేప్ అని చెప్పేసి పదిహేడేళ్ల బాలిక పైన ప్రేమించిన యువకుడే తీసుకుపోయి దాదాపు సామూహికంగా ఆ అమ్మాయి మీద ఆ అఘాయిత్యానికి పాల్పడ్డట్టు తెలుస్తోంది. స్నేహితుడితో కలిసి ఆమెపై అఘాయిత్యం చేసినట్టు తెలుస్తోంది. ఒక వార్తను రాశారు. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ గా అరవింద్ పనగడియాని నియమించినట్టు ఒక వార్త కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినట్టు. ఇక ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి అని చెప్పేసి షర్మిలకు సంబంధించినటువంటి వార్తని ఈయన మన ఆంధ్రజ్యోతి రాసింది. ఇక కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం రాసిందయ్యా అంటే, ఈ కాంగ్రెస్ కరపత్రిక న్యూక్లియర్ కిక్కు ఐదు ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు రాష్ట్రంలో భారీగా లిక్కర్ సేల్స్ అని చెప్పేసి తాగినటువంటి వార్తని ప్రధానంగా రాసింది. ఒక్కో ఇంటి నుంచి రెండు అప్లికేషన్లు వస్తున్నాయి, మూడు రోజుల్లో నలభై లక్షల అభయాస్తం దరఖాస్తులు వచ్చినాయని చెప్పేసి ఒక వార్త రాశారు. ఇక్కడ చూసిర్రా మీరు? అంటే ఇవి నేను టాలీ చేస్తాం మళ్ళీ పూర్తి స్థాయిలో అనాలిసిస్కి వచ్చినప్పుడు. ఈ వీసీలు మాకొద్దు అని చెప్పేసి వెల్లువెత్తున్న ఫిర్యాదులు, అక్రమాలపైన విచారణ జరిపించాలని డిమాండ్లు అని చెప్పేసి ఇక విద్యార్థుల యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వార్తని తీసుకుంది. ఇరిగేషన్లో అవినీతి పైన శ్వేతపత్రం, అబ్బా ఇవి దీని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇరిగేషన్ పైన శ్వేతపత్రం అంట. ఇప్పుడు రెండు శ్వేత రెండు శ్వేతపత్రాలు అయిపోయినాయి. ఇంకొక ఇరిగేషన్ మీద కూడా ఇంకో శ్వేతపత్రం పెడుతుందుకు వాళ్ళు రెడీ అవుతుంది, దానికి సంబంధించినటువంటి వార్త. బీఆర్ఎస్ నేతల భూముల కబ్జాలపైన యాక్షన్ షురు అని చెప్పేసి మరొక వార్త. పార్లమెంట్ షెడ్యూల్ లోపే గ్యారంటీలు అమలు చేయాలని చెప్పేసి నిన్న హరీష్ రావు చిట్చాట్ చేసినటువంటి వార్తను రాసిర్రు. కొత్త ఇన్ఛార్జీల నేతృత్వంలో కొత్త కమిటీలు అని చెప్పేసి ఇంకొక వార్త. ఇది కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగులో వచ్చినటువంటి వార్త. ఇక నమస్తే తెలంగాణ ఏం రాసింది అంటే, ఎగవేతకే సాగదీత అని చెప్పేసి నిన్న హరీష్ రావు మాట్లాడినటువంటి చిట్చాట్ సంబంధించినటువంటి వార్త. కిట్లకు మంగళం, కేసీఆర్ కిట్లు ఇక మంగళం పాడేటువంటి అవకాశం కనపడుతుందని మరొక వార్త రాసిర్రు. అయోధ్యకు క్యూఆర్ స్కామ్ పెట్టిర్రు, ఇది ఒక వార్తను రాసిర్రు. వార్దా పైన సందిగ్ధత, మంత్రి ఉత్తమ్ ప్రకటనతో బరాజ్ భవిత ప్రశ్నార్థకం అని చెప్పేసి వార్దా నది మీద కూడా మనం ఒక బరాజ్ కట్టుకోనిక గతంలోనే పర్మిషన్లు తెచ్చుకున్నాం. అయితే దాని మీద సందిగ్ధత ఏర్పడిందంట. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ఉన్న తుమ్మిడిహెట్టి మీద ఆ భజన చేస్తున్నారు తప్ప దీని మీద అయితే ఎక్కడ కూడా కనపడతలేరు. ఇక డీకే లెక్క డీకే పెట్టుబడుల లెక్కలు చెప్పండి, జై హింద్ ఛానళ్లకు సిబిఐ నోటీసులు ఇచ్చిందంట. దానికి సంబంధించినటువంటి వార్తను ప్రధానంగా రాసిరు. నల్గొండ ఎస్పీగా చందన దీప్తి, సిఐడి ఉమెన్ ప్రొటెక్షన్కు ప్రొటెక్షన్కు అపూర్వ రావు. సో చందనా దీప్తిని అటు పంపించారు, అటు ఉన్నామని ఇటు తీసుకొచ్చారు. తగ్గిన ధాన్యం కొనుగోలు, రాష్ట్రంలో వరి ధాన్యం కొనుగోలు తగ్గిపోయిందని చెప్పేసి ఒక వార్తని ప్రధానంగా రాశారు. ఇవి ఈ ఈ నాలుగు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు. ఇక మన Telanganam పత్రిక దగ్గరకు వస్తే మనం బేసిక్గా కొన్ని వార్తలు ఏ పేపర్ కూడా కవర్ చేస్తలేదు. ఎందుకు కవర్ చేస్తలేదు అంటే వాళ్లకు ఇప్పుడు ఎంతసేపు ఉన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి యాడ్లు కావాలి, ప్రభుత్వంని జోకాలే, రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఏమనకూడదు అనేటువంటి ప్రయత్నంలో ఈ పత్రిక ఈ పత్రిక ఈ పత్రిక ప్రధానంగా కంకణం కట్టుకొని కూర్చున్నది. అసలు కాళేశ్వరం మీద ఇంత నానా యాగి చేస్తున్నటువంటి ఈ మంత్రుల బృందం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దేనికోసం ఈ ప్రయత్నం చేస్తున్నది, దేనికి ఈ యాగి చేస్తున్నారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. అసలు కాళేశ్వరానికి పొంగులేటికి సంబంధం లేకపోయినా పోయి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు పదే పదే, దేనికోసం మాట్లాడుతున్నాడు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నది. దానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం, దాంట్లో వాస్తవాలు మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఒక్కసారి చూద్దాం.